హాయ్ అండి, welcome to Hima's Duniya. ఈరోజైతే ఒక బ్యూటీకి సంబంధించింది చెప్తాను. మనం రెగ్యులర్గా Henna పెట్టుకుంటాం కదండి తలకి. Henna ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది చూపిస్తాను ఈరోజు. సో ముందుగా కొద్దిగా వాటర్ తీసుకోవాలి ఒక గిన్నెలోకి. అందులో టీ పొడి వేసుకొని కరివేపాకు, మెంతులు, కొద్దిగా పసుపు, బీట్రూట్ ముక్కలు వేసుకుని బాగా మరిగించుకోవాలండి. ఒక 10 నిమిషాలు మరిగిన తర్వాత మనం వడగట్టుకోవాలన్నమాట. చూసారా, కలర్ అయితే మెరూన్ కలర్ వస్తుంది అనమాట, డార్క్ మెరూన్ కలర్ వస్తుంది మనం Henna పెట్టుకున్నాక. ఇలా వడకట్టిన దాంట్లో మనం Henna పౌడర్ అయితే వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇందులో చెప్పాను కదండి ఇందాక, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. కొద్దిగా వాటర్ తీసుకున్నాము, అందులో టీ పొడి, కరివేపాకు, మెంతులు, బీట్రూట్ ముక్కలండి. బీట్రూట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అప్పుడైతే కలర్ మనకు చాలా బాగా మంచి కలర్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఈ వడకట్టిన దాంట్లో Henna కలుపుకోవాలి. చూడండి కలర్ ఎంత బాగుందో అసలు. మనం మామూలుగా టీ పొడి ఒకటి వేసి మరిగించామంటే ఈ కలర్ రాదండి, నార్మల్గా ఆరెంజ్ కలర్లోకి వస్తుంది అనమాట. సో మనం బీట్రూట్ ముక్కలు వేయడం వల్ల ఈ కలర్ వచ్చిందనమాట. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇందులోకి Henna పౌడర్ అయితే కలుపుకోవాలి. మీరు రెగ్యులర్గా ఏది Henna అయితే వాడతారో అదే కలుపుకోవచ్చు. నేనైతే స్నేహాస్ Henna పౌడర్ అండి, హెర్బల్ అనమాట ఇది. ఇందులో అన్నీ మిక్స్ చేసి ఉంటాయి అన్నమాట. బర్గండి, తర్వాత వేపాకు పొడి, అన్నీ కలిపి మిక్స్ చేసి ఉంటాయి దీంట్లో. ఇదైతే నేను ఇందులో మిక్స్ చేస్తున్నాను. మనకి పౌడర్ కూడా కొద్దిగా ఎక్కువగానే కలుపుకోవాలండి, అంటే చిక్కగా కలుపుకోవాలన్నమాట. పల్చగా కలుపుకుంటే ఉండల కింద ఉంటుంది. సో ఉండలు లేకుండా కొద్దిగా చిక్కగానే కలుపుకుంటే రేపు మనం పెట్టుకునేటప్పటికి నిమ్మకాయ కానీ పెరుగు కానీ, లేదు అంటే ఆలివ్ ఆయిల్, కోడిగుడ్డు, ఇలా ఏదైనా సరే ఏదైనా కలుపుకోవచ్చండి. మనం ఒక్కొక్కసారి ఒక్కొక్కటి కలుపుకుంటూ పెట్టుకోవచ్చు అనమాట. రెగ్యులర్గా ఒకటే కలుపుకొని పెట్టుకోకుండా. ఇప్పుడు చూడండి, పౌడర్ సరిపోలేదని మళ్ళీ కొద్దిగా వేసి కలుపుతున్నాను. చూసారు, ఇలా చిక్కగా ఉండాలండి మనకి Henna అయితే. ఎప్పుడు ఇలా చిక్కగా కలుపుకోవాలి. లూజ్గా కలిపామంటే ఉండలు కట్టేస్తుందండి. ఉండలు కట్టకుండా ఇలా చిక్కగా ఉండాలి. సో ఇప్పుడు ఇది ఓవర్ నైట్ 6 అవర్స్ నానాలండి. Henna అనేది మనం ఎప్పుడు పెట్టుకున్నా 6 అవర్స్ బిఫోర్ నానబెట్టుకొని అప్పుడు Henna పెట్టుకోవాలన్నమాట. ఓవర్ నైట్ అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే మార్నింగ్ కలుపుకొని ఆఫ్టర్నూన్ లేకపోతే ఈవినింగ్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేనైతే నైట్ కలిపి పక్కన పెట్టాను. ఇది రేపు మార్నింగ్ పెట్టుకుంటాను అనమాట.
సో దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. చూడండి, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇది ఇలా చిక్కగా నాని నాని కొంచెం చిక్కబడింది అనమాట. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీనిలో నేను పెరుగు మిక్స్ చేస్తున్నానండి. పెరుగు వేసుకుంటే డైరెక్ట్ గడ్డల కింద ఉంటుందని చెప్పి పెరుగు చిలికి వేసుకున్నాను. చిలికిన పెరుగు వేసుకున్నాక దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. Hennaలో పెరుగు కలపడం వల్ల హెయిర్కి కండిషనర్ అవుతుందండి. హెయిర్ కూడా స్మూత్గా తయారవుతుంది. మనం Henna పెట్టిన రోజు ఏంటంటే కొంచెం రఫ్గా ఉంటుంది హెయిర్. ఆ రోజు మామూలుగా వాటర్తో వాష్ చేసేసుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలండి. తలకి ఆయిల్ అప్లై చేసుకొని ఒక 2 అవర్స్ 3 అవర్స్ ఉంచుకొని తర్వాత షాంపూ చేసుకోవాలన్నమాట. లేదు ఆ రోజంతా ఆయిల్ అప్లై చేసేసుకొని మర్నాడైనా షాంపూ చేసుకోవచ్చు. కానీ Henna పెట్టుకున్న రోజు మాత్రం షాంపూ చేయకూడదు. సో మళ్ళీ కొంచెం మజ్జిగ అయితే యాడ్ చేశాను. చూడండి, ఇప్పుడు ఇలా ఉండాలన్నమాట. స్మూత్ బ్యాటర్ వచ్చింది కదా, ఇది ఉండలు లేకుండా స్మూత్గా ఉండాలి. ఇప్పుడు హెయిర్ చూడండి, మనకి వైట్ హెయిర్ చాలా ఉంది. నాకు వైట్ హెయిర్ అంతా మనం ఇప్పుడు కవర్ చేసుకుందాము. ముందుగా చిక్కులు లేకుండా జుట్టు అంతా చిక్కులు తీసుకుని పెట్టుకోవాలన్నమాట. నీట్గా కోమ్ చేసుకోవాలి, దూకోవాలి, చిక్కులు లేకుండా దూకోవాలన్నమాట. దూకున్నాక మిడిల్కి అయితే సెంటర్ పార్ట్ తీసుకోవాలన్నమాట. సెంటర్ పార్ట్లో పాయి తీసుకొని Henna రూట్స్కి అప్లై చేసుకోవాలండి. ఎప్పుడైనా Henna రూట్స్కి అప్లై చేసుకోవాలి. మనం కలర్ అప్లై చేసుకునేటట్టయితే ఓన్లీ హెయిర్కి అప్లై చేసుకోవాలి, Henna మాత్రం రూట్స్కి అప్లై చేసుకోవాలి. ఇలా సెంటర్ పార్ట్ తీసిన తర్వాత లెఫ్ట్ ఒక పాయి తీసుకోవాలి, రైట్ సైడ్ ఒక పాయి తీసుకోవాలి. ఇలా రూట్స్కి అప్లై చేసుకోవాలండి. చూసారా, రూట్స్కి అప్లై చేసుకున్నాక ఇందాక తీసుకున్నాం కదా, ఇటొక పాయ ఇటొక పాయ, ఈ రెండు పట్టుకొని సెంటర్లో పట్టుకోవాలన్నమాట. దీనికి అటు ఇటు కూడా మనం Henna అప్లై చేసుకోవాలి. ఫస్ట్ పైన కూడా అప్లై చేసుకోవాలి, కింద కూడా అప్లై చేయాలి, హెయిర్ కింద. ఇలా అప్లై చేసిన తర్వాత దాన్ని ఒక రోల్ చుట్టిన తర్వాత దాన్ని ముడిలా వేసుకోవాలన్నమాట. ఇలా ముడి వేసేటప్పుడు కూడా Henna అప్లై చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో హెయిర్కి. ఇలా అప్లై చేయడం వల్ల హెయిర్ అలా అక్కడ స్టిక్ అయిపోయి ఉంటుంది అనమాట.
ఇప్పుడు లాస్ట్ హెయిర్ ఉంటుంది కదా, దాన్ని కూడా హెన్నాతో కవర్ చేసేయాలి. ఇంకా ఓడదండి, అది ఓడదనమాట. తర్వాత ఇటు సైడ్ ఒక పాయ తీసుకున్నాను, దీనికి కూడా రూట్స్ అప్లై చేసుకోవాలి. రూట్స్కి Henna అంతా ఇలా నెలకు ఒకసారి పెట్టుకోవచ్చండి హెయిర్కి. హెయిర్ ప్యాక్ అంటారు కదా, ఇది Henna ప్యాక్ అనమాట ఇది. ఇలాగే మనం పెరుగు కూడా అప్లై చేసుకోవచ్చు. చాలా రకాలుగా మనం చాలా రకాలు పెట్టుకోవచ్చు అనమాట మన హెయిర్కి. అన్నీ న్యాచురల్గానే పెట్టుకోవాలండి, ఏమైనా ఆర్టిఫిషియల్ పెట్టుకోకుండా న్యాచురల్గానే పెట్టుకోవాలి. పెరుగు కానీ, నిమ్మకాయ కానీ, కరివేపాకు, లేదు అంటే ఉసిరికాయ, లేదంటే వేపాకు, ఇలా ఏవైనా న్యాచురల్గానే పెట్టుకుంటూ ఉండాలి హెయిర్కి. ఇలా ఇప్పుడు నెక్స్ట్ ఇటు సైడ్ నుంచి తీసుకున్నాను పాయ, ఆ పాయకి కూడా పెట్టుకుని మొత్తం హెయిర్ అంతా ఇట్లాగే పెట్టేసుకోవాలండి. ఒక పాయ ఇటు, ఒక పాయ అటు, అలా తీసుకుని మొత్తం పెట్టేసుకోవాలి. ఇలా పాయ అంతా పెట్టుకున్నాక మొత్తం లాస్ట్కి ముడి కూడా పెట్టేసుకో, మొత్తం హెయిర్ అంతా ముడిలా పెట్టేసుకోవాలన్నమాట. మనకి ఎక్కువ ఎక్కడైతే వైట్ హెయిర్ ఉంటుందో అక్కడ బాగా ఎక్కువ పెట్టుకోవాలి, మిగతా చోట కొద్దిగా పెట్టుకోకపోయినా పర్వాలేదు, కానీ పెట్టుకుంటే మంచిది. మనం ఒక అద్దంలో చూసుకుని పెట్టుకుంటే మనకి బాగా క్లియర్గా ఈజీగా పెట్టుకోవచ్చండి. బ్యాక్ సైడ్ కూడా వెనకాల ఇలా పెట్టుకోవాలన్నమాట. బ్యాక్ సైడ్ కనపడదు కదా, పెట్టుకోవడానికి వీలవదని అనుకోవచ్చు, కానీ పెట్టుకోవాలి, బ్యాక్ సైడ్ కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా చివరి రెండు పాయలు ఉన్నాయి కదండి, ఇవి కూడా ఇంకా పైకి పెట్టేసుకుని దానికి కూడా Henna అప్లై చేసేసుకోవాలి. ఇలా ఒకసారి Henna పెట్టుకున్నామంటే 1 మంత్ ఈజీగా మనకి వైట్ హెయిర్ రాకుండా ఉంటుందండి, అంటే కనబడకుండా ఉంటుంది. ప్లస్ వైట్ హెయిర్ లేకపోయినా మనం మామూలుగా అయినా కండిషనర్లో అయినా పెట్టుకోవచ్చండి Henna, ఓన్లీ వైట్ హెయిర్కే కాకుండా. మొత్తం హెయిర్ అంతా చూసారా పైకి ముడిలా పెట్టేసుకున్నాను. ఇది 1 అవర్ దాకా మనం అలా వదిలేయాలండి. 1 అవర్ 1.5 అవర్ అట్లా వదిలేసిన తర్వాత నార్మల్ వాటర్ తోటి వాష్ చేసుకోవాలన్నమాట. చూసారా మొత్తం పెట్టేశాను. ఇప్పుడు ఫ్రంట్ కూడా చిన్న చిన్న ముక్కలు ఉంటాయి అన్నమాట, బేబీ హెయిర్ ఉంటాయి కదా, అవి కూడా మనం హెన్నాతో కవర్ చేసేసుకోవాలి.
పార్లర్కి వెళ్ళే పని లేకుండా మనమే Henna పెట్టేసుకోవచ్చండి. ఈజీగా మంత్కి ఒకసారి కంపల్సరీ పెట్టుకోవాలన్నమాట. సో బ్లాక్ Henna కంటే ఇదే బెస్ట్ అండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.